హలో హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే సింపుల్గా చాలా ఈజీగా బూందీ లడ్డు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దానికి వచ్చేసి నేను ఈ గ్లాస్ మెజర్మెంట్ తీసుకున్నానండి. ఈ గ్లాస్ తోటి 4 గ్లాసుల పిండి, ఇది ఆల్రెడీ జల్లెడ పట్టానండి. 4 గ్లాసులు అయితే తీసుకుంటున్నాను. ఇలా తట్టి తీసుకుంటే మనకు కరెక్ట్గా వస్తుంది మెజర్మెంటు. ఈ గ్లాస్ తోటి 4 గ్లాసులు అయితే శనగపిండి తీసుకుంటున్నాను. 2, 3, 4. ఈ గ్లాస్ తోటి 4 గ్లాసులు తీసుకున్నాం కదండి. ఇదే గ్లాస్ తోటి 4 గ్లాసులు షుగర్ యాడ్ చేస్తున్నాను. 4 గ్లాసులు తీపి మీకు ఎక్కువ అనుకుంటే 3.5 కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇగోండి, లిటిల్ బిట్ కొంచెం అంటే కొంచెమే బేకింగ్ సోడా అండి. పిండి అయితే ఖచ్చితంగా జల్లెడ పట్టండి, అప్పుడే బూందీ మీకు మంచిగా వస్తుందన్నమాట. మనం కొంచెం అంటే కొంచెమే బేకింగ్ సోడా యాడ్ చేసానండి. ఎక్కువైనా కానీ మనం బూందీ చేసినప్పుడు అది చిన్న చిన్న హోల్స్ లాగా పడతాయి అన్నమాట. అలానే ఆయిల్ కూడా ఎక్కువ పీల్చుకుంటుంది. ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకొని బజ్జీ పిండి కంటే కొంచెం పలచగా కలుపుకోవాలండి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ పిండి మిక్స్ చేసుకుందాము. చాలా ఈజీ అండి. ఇదిగోండి, పిండి అయితే ఉండలు లేకుండా నీట్గా అయితే కలుపుకున్నాము. ఇలా సరిపోతుంది. ఒకవేళ మనము బూందీ వేసినప్పుడు తోకలు తోకలుగా వస్తుంది, పలచగా ఉందనుకుంటే ఇంకొంచెం పిండి కలుపుకోవచ్చు. అయితే పెట్టి ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఆయిల్ అయితే వేడిందేమో చూద్దామండి. ఆయిల్ అయితే వేడిగానే ఉంది. ఇప్పుడు మనం బూందీ వేయడానికి ఇదిగోండి ఇలాంటి బూందీ గరిటె తీసుకున్నాను. మీ దగ్గర ఇది లేకపోతే మనం చిన్నది వడపోస్తాం కదండి, ఏమంటారు, చిన్న జల్లిగానే ఉంటుంది కదా, దాంతో వేసుకోవచ్చు. ఇది మార్కెట్లో అయితే 100-120 రూపాయలు అయితే వస్తుందండి. ఇదిగోండి, చిన్న గిన్నె అయితే తీసుకున్నా. ఇది వేసేటప్పుడు ఒకసారి కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, పిండి ఇలా ఉంటే సరిపోతుందండి. ఇదిగోండి, ఒక గిన్నెతో తీసుకొని ఇలా వేసుకొని అలా వేసుకుంటే సరిపోతుంది. గిన్నెతో కాకపోయినా చేత్తో అనుకోవచ్చండి. ఇదిగోండి, దీని కింద ఒకసారి ఇలా తుడుచుకొని ఇలా పెట్టుకోవాలి. ఇది మరీ ఎక్కువ వేగొద్దండి.
మరి ఎక్కువ వేగొద్దండి బూందీకి. నూనె వేడి మీద ఉన్నప్పుడే వేసుకోవాలండి. రౌండ్గా అయితే వచ్చే చూస్తున్నారు కదా, చాలా మంచిగా. ఇదిగోండి, ఇవైతే వేసేసుకున్నాము. ఎప్పుడైనా కానీ ఫస్ట్ వాయి రెండో వాయి ఏమిటేమిటి వేసినా నెక్స్ట్ వేసేదానికి కొంచెం ఆయిల్ అయితే వేడి అవ్వాలండి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా వచ్చింది బూందీ అయితే రౌండ్గా. మనం పిండి కలిపేదాన్ని బట్టే ఉంటుందండి. మరొక బాండ్లీ పెట్టానండి. చక్కెర అయితే మనం పిండి ఏ గ్లాస్ అయితే తీసుకున్నామో దాంతో నేనైతే 4 గ్లాసులు వేస్తున్నా. మీకు అంత తీపి ఇష్టం లేదనుకుంటే 3, 3.5 కూడా వేసుకోవచ్చండి. 3, 4 కరెక్ట్గా. వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. గ్లాస్ తోటి ఒక గ్లాస్ వేసి ఇంకొన్ని వేసానండి, చక్కెర మునిగే వరకు. ఇది లైట్ తీగ పాకం వస్తే సరిపోతుందండి, ముదురు పాకం రావద్దు. ఇగోండి, ఇవి చూస్తున్నారు కదా ఎంత మంచిగా అయినాయో. ఇగోండి, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఇలా అయితే పైన కొంచెం లైట్ క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా ఉండాలండి. పర్ఫెక్ట్గా వస్తుంది ముద్ద నీకు. ఇగోండి, చక్కెర కూడా మంచిగా కరిగి లైట్ తీగ పాకం అయితే వచ్చిందండి. మనకి ఇలా పట్టుకుంటే తీగ రాగలన్నమాట. ఇగోండి, లైట్ తీగ పాకం. ఇగోండి, ఇది కొంచెం అంతా మనము మిక్సీ పడదామండి. ఎందుకనంటే మనము ముద్ద చేసేటప్పుడు పర్ఫెక్ట్గా మంచిగా వస్తుంది. జీడిపప్పు కిస్మిస్ అయితే ఫ్రై చేసుకుందామండి నెయ్యిలో. మాడిపోకుండా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇదిగోండి, మనము మిక్సీ పట్టాం కదా, అప్పుడైతే వేస్తున్నాను. ఒకసారి కలుపుకుందామండి. దీంట్లో తినే కర్పూరం ఉంటుంది కదండి, అది చిటికెడంతా యాడ్ చేసుకోండి, చాలా బాగుంటుంది.
నేనైతే ఇలాచీ పొడి వేసానండి, క్లిప్ మిస్ అయింది. దీంట్లోనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు, కిస్మిస్లు కూడా యాడ్ చేసి దాంట్లోనే కొంచెం నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఒకసారి మొత్తం కలుపుకొని ఒక 10-15 నిమిషాలు పక్కన పడితే మంచిగా అవుతుందండి. ఇదంతా చక్కెర పాకం పీల్చుకొని మంచిగా రెడీ అవుతుంది. ఇగోండి, ఇదైతే కాసేపు వదిలేసాను. ఇగోండి, పాకం అంతా పీల్చుకుంది కదా. ఇప్పుడైతే మన ఇష్టం అండి ఏ సైజ్ అనేది. కొంచెం నెయ్యి అప్లై చేసుకొని, నెయ్యి అయినా నూనె అయినా. ఇగోండి, నేనైతే ఈ సైజ్ చేశాను. రౌండ్గా వచ్చినాయి కదా అన్నీ అలానే. ఇవి వంట రాని వాళ్ళైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్ కొలతలతోటి నేను చెప్పినట్టు చేయండి, చాలా మంచిగా అయితే వస్తాయి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు. నేనైతే దీంట్లో ఎలాంటి ఫుడ్ కలర్ అయితే కలపలేదండి. కొంతమంది కలర్ కోసము న్యాచురల్గా ఉండాలనుకుంటే పసుపు యాడ్ చేస్తారు, లేదనుకుంటే ఈ కలరే మనకు దొరుకుతుంది ఫుడ్ కలరు, తెచ్చి యాడ్ చేసుకోవచ్చు. వద్దనుకుంటే న్యాచురల్ ఎలా చేసుకున్నా కూడా బాగుంటుందండి మన ఇంట్లో. ఫైనల్గా అయితే జ్యూసీ జ్యూసీగా బూందీ లడ్డు అయితే రెడీ అయిపోయిందండి. ఇది మనం చేసేటప్పుడు మనము చక్కెర పాకం పడతాం కదా, మనం బూందీ వేస్తాం కదండి, అది పాకం ఉందని టెన్షన్ పడద్దు. మనం బూందీ వేసిన తర్వాత కలిపి చల్లగా అయ్యే వరకు పక్కన పెడదాము. ఆ చక్కెర పాకం అంతా ఈ బూందీ పీల్చుకొని మంచిగా మనకు ఉండకైతే వస్తుందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే బూందీ లడ్డు అయితే ప్రిపేర్ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత మంచిగా వచ్చినాయో. ఇంట్లోనే న్యాచురల్గా వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends.